నమస్తే, Bharat Today Telugu News కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రజల హక్కుల పరిరక్షణ కోసం రాహుల్ గాంధీ చేపట్టిన పోరాటానికి మద్దతు తెలిపిన ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా CONGRESS పార్టీ కార్యాలయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో పౌరుల ప్రాథమిక హక్కు ఓటు చోరీ చేసి భాజపా అధికారంలోకి వచ్చింది. ఓటు చోరీ దేశ వ్యాప్తంగా రాహుల్ గాంధీ నేతృత్వంలో పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయా నియోజకవర్గ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జిల్లా CONGRESS కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు ఏఎస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, జిల్లా CONGRESS కమిటీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారు, ఈ జిల్లాకు సంబంధించిన సీనియర్ CONGRESS నాయకులందరూ, మహిళా CONGRESS, యువజన CONGRESS, సేవాదళ, ఎన్ఎస్యుఐ డిపార్ట్మెంట్ అందరి సమక్షంలో ఇవాళ కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. నేను చాలా సందర్భాల్లో చెప్తాను, CONGRESS కార్యాలయం అంటే ఒక దేవాలయం లాగా పేద ప్రజానికానికి అర్జీ పెట్టుకునే ఆలయం ఇది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా CONGRESS కార్యాలయం ప్రారంభం చేసుకోవడం కాకుండా ఇవాళ రాహుల్ గాంధీ, మోడీ ఫ్యాసిస్ట్ ప్రభుత్వం ఏ రకంగా అయితే ఓట్లు దొంగతనం చేస్తా ఉందో, ఓట్ల చోరీకి పాల్పడిందో, అవసరం లేని వారికి పడేయనుకున్న ఓట్లు తొలగించడం, వారికి అందలేకుండా తెలంగాణ ప్రభుత్వం 2 చట్టాలు చేస్తే అవి కూడా ప్రెసిడెంట్ వద్ద పెండింగ్లో ఉన్నాయి. ఆర్డినెన్స్ తీసుకొస్తే ఎన్నికలకు పోతామంటే దాన్ని కూడా మొఖాలు ఎట్టేసినారు. ఇవాళ మళ్ళీ ఇన్ని జరిగినా రిజర్వేషన్ ఇచ్చుకునే ఎన్నికలకు పోవాలని నిన్న జరిగిన రాజకీయ సలహా కమిటీ 5 సభ్యులతో ఒక కమిటీని వేసినాం. అందరు మంత్రులు ఉన్నారు. న్యాయ నిపుణులతో చర్చించి ఏ రకంగా ఏ మార్గాన్ని అనుసరిస్తే 42% రిజర్వేషన్ ఇవ్వాలో ఆ అధ్యయనం చేస్తుంది. REVANTH REDDY గారు, భట్టి గారు, మేమందరం కూడా చిత్తశుద్ధితో ఉన్నాం. 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఆ దశగా ప్రయత్నాలు చేస్తూ ఉంటే బీజేపీ పార్టీ మొక్కాడనే కాకుండా ఆ అన్ని అడుగుల్లో దీన్ని అడ్డుకుంటా ఉంది. రాహుల్ గాంధీ గారి ఆశ.
प्रदेश CONGRESS के और जिला CONGRESS के सम्मानित अध्यक्ष और हमारे तेलंगाना सरकार में मंत्री और अन्य सभी साथीगण, मीडिया के साथियों, आज हमारे मेडचल मलकाजगिरी डिस्ट्रिक्ट में जिला CONGRESS कमेटी के द्वारा वोट चोरी के खिलाफ जो पूरे देश में राहुल जी अभियान कर रहे हैं, बिहार में आज भी उनकी पदयात्रा चल रही है। ऐसे समय में जो यहाँ पर गाड़ियों को शुरू करके एलईडी के साथ राहुल जी के अपने आवाज़ में जन जन तक जो ये चुनाव आयोग का हो रहा है, जिस तरह से चुनाव आयोग सत्तारूढ़ दल का फ्रंटल ऑर्गेनाइजेशन बन के काम कर रही है, उसको एक्सपोज करने का काम कर रहे हैं। उन्होंने यहाँ एक नए कार्यालय का भी यहाँ आज शुरुआत किया, उसका शुभारंभ हुआ। मैं उनको बहुत शुभकामनाएं देती हूँ। और आने वाले समय में जनहित पदयात्रा जो पूरे प्रदेश में हमारे जो 6 गारंटी के अंतर्गत अच्छा खाने का चावल देना, भरोसा में किसानों को पैसे उनके खाते में जमा करना, नए राशन कार्ड देना, इंदिरा अम्मा घर देना और उसके साथ साथ फ्री करंट की बात, गैस सब्सिडी की बात और सामाजिक न्याय का जो ऐतिहासिक काम तेलंगाना में हुआ, 42% रिजर्वेशन और एससी सब कैटेगराइजेशन का।
పార్టీ కార్యాలయం ఓపెనింగ్కి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ కార్యక్రమాన్ని బీహార్లో పాదయాత్ర చేస్తున్న సందర్భంగా మన తెలంగాణలో మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నుంచి సంఘీభావంగా ఇక్కడ నుంచి 5 వెహికల్లు ఎల్ఈడీలతో మన జిల్లాలో అన్ని గల్లీ గల్లీకి తిప్పడానికి ఇనాగ్రేషన్ ఇప్పుడే మన పిసిసి అధ్యక్షులు గారు, మన పొన్నం ప్రభాకర్ గారు, మన మీనాక్షి నటరాజన్ గారు, మన ఇన్ఛార్జ్ గారు, మన యొక్క జిల్లాల నుంచి వచ్చినటువంటి ఇన్ఛార్జ్లు, ఎక్స్ఎమ్మెల్యేలు, కమిటీ సభ్యులు, పిసిసి సభ్యులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.